ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని మన్సూరాబాద్కు చెందిన ప్రముఖ బీసీ నాయకుడు రామ్ కోటి శుక్రవారం తెలంగాణ జాగృతిలో చేరారు. బంజారా హిల్స్లోని జాగృతి కార్యాలయంలో అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత రామ్ కోటితో పాటు మూడు వందల యాభై మందికి పైగా కార్యకర్తలకు కండువాలు కప్పి జాగృతిలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జాగృతిలో చేరడం అంటే బతుకమ్మ ఆడినట్లు ఉంటుందన్నారు. అదేవిధంగా పిడికిలెత్తి పోరాటం చేయాల్సింది ఉంది చేయాల్సింది కూడా ఉంటుందన్నారు. ఈ ప్రభుత్వం ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు నెలకు ఇస్తామంటూ మోసం చేసినందుకు మనం కొట్లాడాలి. ఈ కార్యక్రమంలో జాగృతి తెలంగాణ జాగృతి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎల్ రూప్ సింగ్ నాయక్, ప్రధాన కార్యదర్శి నవీన్ ఆచారి తదితరులు పాల్గొన్నారు.
మోసం చేసేందుకు కొట్లాడాల్సి ఉంటుంది. నవీనాచారి గారు, మళ్ళా కోల శ్రీనివాస్ అన్న గారు, మన మారన్న గారు, తమ్ముడు నరేష్ గారు, రాచమల్ల బాలకృష్ణ గారు అందరూ కూడా నాయకులు ఉన్నారు. వారందరి సమక్షంలో మీరు చేరుతున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం. మరి ఒకటే గుర్తుపెట్టుకోండి, జాగృతిలో చేరడం అంటే బతుకమ్మ ఆడినట్టు అందంగా కూడా ఉంటది, అట్లనే పిడికిలెత్తి పోరాటం చేయాల్సి కూడా ఉంటది. ఓకేనా? పోరాటం దేనికోసం? మనకి ఏదైతే రెండు వేల ఐదు వందలు ఇస్తామని ఆడబిడ్డలకు ఇవ్వకుండా మోసం చేసేందుకు కొట్లాడాల్సి ఉంటుంది. అంతకుముందు అప్పుడో ఇప్పుడో మనకు ప్రసవానికి పోతే ఒక పన్నెండు వేల రూపాయలు వచ్చేది, కిట్ వచ్చేది. ఇప్పుడు అది వస్తలేదు, బంద్ అయినందుకు కొట్లాట వేయాలి. అవునా కదా? అట్లనే పేదింటి ఆడపిల్లలకు పెళ్లిళ్ళకు కూడా ఇలా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు సీఎం గారు. వచ్చిందా అమ్మ ఎవరికైనా? ఒక్క తులం ఎవరికైనా? తులం లేదు, ఈసం లేదు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. అంతే, ఆ లక్ష రూపాయలు కూడా వస్తలేవు. కాబట్టి వాటి కోసం కూడా కొట్లాడాలి. అన్నిటికన్నా ఎక్కువ మన తల్లులకు ఏం బాధ ఉంటుంది? పిల్లలకు నౌకరీలు కావాలని ఉంటుంది. ఆ నౌకరీలు సంవత్సరానికి రెండు లక్షలు ఇస్తామని చెప్పి ఇలా గద్దెనెక్కినటువంటి వాళ్ళు కనీసం ఒక్క కొత్త ఉద్యోగం కూడా ఇయ్యనటువంటి పరిస్థితి ఉన్నది. దానికోసం కూడా కొట్లాడాలి. అన్నిటికన్నా ఎక్కువ మరి మన బీసీ బిల్ ఇస్తామని చెప్పి ఇయ్యకుండా మోసం చేసినందుకు దానికోసం కూడా కొట్లాడాలి. ఒకటి కాదు, రెండు కాదు, జాగృతి అంటేనే పోరాటాల బావుట, జాగృతి అంటేనే విప్లవాల జెండా. మరి దానికి సిద్ధంగా ఉన్నారు అందరూ? పక్కా కూర్చోండి, భయపడలేదుగా? మన్సూరాబాద్ వాళ్ళు మాట.